వీడియో కోసమనే నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వచ్చాను కదండి. ఇక్కడ నేను ఒక వారం రోజులు అయితే ఉన్నాను. ఈ చుట్టుపక్కల వాతావరణం ఎంతో ప్రశాంతంగా, మనసుకు ఎంతో విశ్రాంతి అయితే కలిగించింది. చూడండి, నాకు ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది, ఈ మట్టి కుండ. ఈ కత్తులను అయితే చూడండి, ఎప్పటి నుంచో వాడకుండా వదిలేసినట్టున్నారు ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి. ఇదేంటో కొంచెం కొత్తగా ఉంది. ఇదిగోండి, త్రిశూలంలాగా ఉంది. బాణం ఉంటది కదా, బాణంలా కనిపిస్తుంది. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ అడవి నుంచి సేకరించిన వెదురు కొమ్ములు. ఇక్కడ మట్టి గిన్నెలు అయితే ఉన్నాయి. ఇది మట్టితో తయారు చేసినవి. ఇది తలుపు. ఈ తలుపు యొక్క స్ట్రక్చర్ అయితే చూడండి, పూర్వకాలంది. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే నా బయోలో ట్రైబల్ సతీష్ అనే YouTube channel link ఉంటుంది. అండ్ ఫుల్ వీడియో అయితే అక్కడ వెళ్ళి చూసేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఉంటా, బాయ్ బాయ్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.